ఫస్ట్ మీడియా మిత్రులకు నా నమస్కారం. ఇట్లా చెడ్డ చెడ్డ ఆరోపణలంతా నా మీద చేస్తున్నారు. నేనేం అట్లా ఏ ఊరు భూములు నేను కబ్జా చేసిండేది ఏం లేదు. మా వెంకటేష్ నాయుడు మా వెంకటేష్ నాయుడు మాకు భూమి రాయించింటే ఆ భూమి తప్ప నేను వేరే వాళ్ళ భూములు డీకేటి భూములు ఎవరివి నేను అసలు మొన్న నాకు ఎవరు నా పేరు మీద కానీ మా బంధువుల పేరు మీద కానీ ఏంది కానీ ఉంటే మీకే ప్రభుత్వమే విచారించి విచారించండి. ఊరికే ఆ చెడారు ఆపులంతా చేసి మీడియా మిత్రులందరికీ నా నమస్కారం చేసి ఎప్- అట్లా నన్ను బజార్లో పెట్టాకండి. ముందు వచ్చే ఆరోపణలంతా అబద్ధము. అవి ఆ వాస్త ఎంత మాటకు వాస్తవాలు కాదు. ఊరికే నన్ను డ్యామేజ్ చేయాలనేసి కొంతమంది వ్యక్తులు కక్ష కట్టుకొని ఇలా చేస్తున్నారు. వెంకటేష్ నాయుడు అనే అతడు నాకు ల్యాండ్ రాహిచ్చిండేది వాస్తవము, రిజిస్టర్ చేయించిండేది వాస్తవము. జీపీ ఒకటి, రిజిస్టర్ ఒకటి, ఇంకోటి జీపీ రెండు చేయించినాడు. నా ఆయనకు హక్కు కలిగిన భూమి నాకు రాయించాడు. నాకు హక్కు కలిగిన భూమి నేను వేరే వాళ్ళకు రాయించి పూర్ణా చౌదరికి రాయించాను. అంత తప్ప నేను ఏ డీకేట్ భూమి కానీ ఏ ల్యాండ్ కానీ నేను కబ్జా చేయలేదు. నన్ను ఊరికే ఈ దుష్ప్రచారం చేసి నన్ను ఊరికే బజార్కి ఈడ్చాలని కొంతమంది నా పైన కక్ష కట్టుకున్నారు. అలా అలా తప్పుడు సమాచారాలు యావి నమ్మకండి. మీరు ప్రభుత్వం దయచేసి దీనిపైన చర్య తీసుకొని నన్ను మా నా నా బయోడేటా అంతా తీసుకొని విచారించండి. నన్ను డ్యామేజ్ చేయాలనేసి గోపీనాయుడు అనే అతను మా వెంకటేష్ నాయుడిని ఇది చేసి ఇట్లా నన్ను డ్యామేజ్ చేయాలనేసి ఇబ్బంది పెడుతున్నాడు. గతంలో నేను వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా పద్నాలుగు కేసులు నా పైన పెట్టించాడు. నా కూతురు యాక్సిడెంట్ అయినా కూడా ఒక్క వారం రోజులు వైసీపీ వాళ్ళు యాక్సిడెంట్ చేయించినా కూడా వారం రోజులు కేసు కట్టుకొని ఉన్నాడు. మళ్ళీ ఎస్పీ సార్కు ఫోన్ చేసి మాకు కేసు కట్టలేదండి అని అని ఎస్పీ సార్ని ఆశ్రమిస్తే మళ్ళీ ఎస్పీ సార్ డిఎస్పీకి చెప్పి మళ్ళీ కేసు కట్టించాడు. నేను వైసీపీ కాదు, నేను పక్కా టీడీపీ. మాది వచ్చేసి నేటివ్ ప్లేస్ వచ్చి Mulakala Cheruvu, MLA Lakshmidevamma, ex MLA Lakshmidevamma వాళ్ళ విలేజు. ఊరికే నా నేను ఏ కండవ వేసుకొని తిరగలా, ఏ పార్టీలో తిరగలేదు. నన్ను ఊరికే ఇట్లా దుష్ప్రచారం చేసి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు వెంకటేష్ నాయుడు, గోపి. అన్- వాళ్ళు చెప్పే మాటలు ఏవి నిజాలు కాదు. వాళ్ళ వాళ్ళు చెప్పే మాటలకి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ అన్న దయచేసి నా మీద దయ దయ చూపించి నా నేను పెద్దిరెడ్డి వాళ్ళ మనిషినని ఆయన మహదేవరెడ్డి, మాధవరెడ్డి ఎవరో వాళ్ళు ఎవరు నాకు తెలీదు. నేను వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ ఇది కానీ ఏది కూడా వాళ్ళ దగ్గర తీసిండే ఫోటోలు కానీ ఏమన్నా కానీ నిజం చూపించండి.
నిజం చూపించండి. అవంతా అబద్ధాలు, ఉత్త ఆరోపణలు చేస్తున్నారు. అవంతా నిజం కాదు. దయచేసి ప్రభుత్వం నా పైన నాకు పిల్లలు ఉండారు. ఊరికే నా కుటుంబాన్ని రోడ్డు పైకి తేకోకుండా నన్ను విచారించి నా పైన మా వెంకటేష్ నాయుడు రాసిచ్చిండ ఈ ఆస్తులు రెండు తప్ప మూడు తప్ప ఏవి కూడా లేవు. ఏమన్నా ఉన్నా కూడా ప్రభుత్వం దయచేసి నా మీద శ్రద్ధ పెట్టి విచారించండి. మహదేవరెడ్డి మా ఎవరో అతను నాకు తెలియనే తెలీదు. వాళ్ళు అసలు నాకు వాళ్ళు మా నెంబర్లు కూడా వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళ నెంబర్లు కూడా మా దగ్గర లేవు. మీరు అవన్నీ విచారించి ఇచ్చేయండి. ఈ దీంట్లో వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా నా పైన 13 కేసులు పెట్టి రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్లు చేసి కోర్టులో కేసులు జరుగుతున్నాయి. ఇది కూడా రిజిస్టర్కి వచ్చి రిజిస్టర్ నేను చేయలేదని చెప్పని నా పైన కేసు వేసినాడు. జిల్లా డిస్టిక్ జిల్లా రిజిస్టర్ సారు కూడా అతను ఫ్రాడు అతను వచ్చాడని చెప్పాడు. సీసీ ఫొటోస్ ఉన్నాయి. ఆయన వచ్చిండేటివి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా మళ్ళీ నా పైన కావాల్సి కల్లా ఉద్దేశపూర్వకంగా నాకు ఇబ్బంది పెట్టాల, నన్ను డ్యామేజ్ చేయాలనేసి చేస్తున్నారు. నేనేం లేడీ డాన్ కాదు. నేనేదో నా పిల్లలు చదువు చదివించుకొని నా నేనేదో నా బతుకు కోసము నేనేం నా బతుకు చేస్తున్నా. ఏదో బీద సాధుకు న్యాయం చేస్తున్నా. ఏ బీదోళ్ళ భూమి నేను పెరుక్కోలేదు. ఊరికే దుష్ప్రచారం నా మీద చేయకుండా మీడియా మిత్రులకు నా విన్నపం అంతే.